హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ, సిద్ధు జొన్నలగడ్డ నటించిన జాక్, మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి నటించిన బజూకా, బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన జాట్, మ్యాడ్ తో మ్యాజిక్ చేస్తున్న మ్యాడ్ స్క్వేర్, సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన ఎల్ టూ ఏంపురాన్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన latest movie Good Bad Ugly movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ నే సొంతం చేసుకుంది. స్పెషల్ గా భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన ఈ మూవీ తమిళనాడులో మరియు ఓవర్సీస్ లో ఎక్సలెంట్ కలెక్షన్ సొంతం చేసుకుని దుమ్ము దుమారం చేస్తుంది. అజిత్ కుమార్ కెరియర్ లోని ఆల్ టైమ్ హైయెస్ట్ కలెక్షన్ సాధించి మాస్ రచ్చ అయితే చూపించింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ మొదటి రోజు ఒకటి పాయింట్ పది కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా అలాగే యాభై ఐదు లక్షల రేంజ్ లో షేర్ ను కూడా సొంతం చేసుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఏమైనా అవ్వాలంటే ఇంకా నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే తమిళనాడు ఓవర్సీస్ లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతున్న ఈ మూవీ తమిళనాడులో ఈ మూవీ ఇరవై ఎనిమిది పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్కును అయితే అందుకొని దుమ్ము దుమారం చేసేసింది. మూవీ మొదటి రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా యాభై కోట్లకు పైగానే గ్రాస్ మార్కును అయితే అందుకుంది. మూవీ టీజర్ చూసిన తర్వాత హా హైప్ చూసి అరవై ఐదు లేదా డెబ్బై కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అందుకుంటదని అనుకుంటే అంచనాలు అయితే అందుకోలేకపోయింది. మొత్తం మీద ఈ మూవీ మొదటి రోజు ఏరియా వారీగా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తమిళనాడులో ఇరవై ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో అయితే మూడు పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో అయితే ఎనభై లక్షల దాకా గ్రాస్ ని, అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో యాభై లక్షల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో పదిహేడు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా యాభై ఒకటి పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఇరవై ఐదు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట పదహారు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ముప్పై ఒక్క కోట్లకు పైగానే షేర్ మార్కును అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఎంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర సిద్ధు జొన్నలగడ్డ నటించిన latest movie Jack movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. టిల్లు స్క్వేర్ తర్వాత వచ్చిన మూవీ కావటం ఈ మూవీ మీద భారీ అంచనాలు అయితే నెలకొన్నాయి. ఇన్ఫాక్ట్ ఈ మూవీకి ఏమాత్రం ఓపెనింగ్ లో కూడా చూపించలేకపోయింది. మొదటి రోజు ఈ మూవీ కేవలం ముప్పై ఐదు లక్షల రేంజ్ లో టికెట్ సేల్స్ మాత్రమే సొంతం చేసుకోగా మొదటి రోజు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో అయితే రెండు పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్కును మాత్రమే అందుకుంది. ఏరియాలో పర్వాలేదనిపించినా గానీ మిగతా చోట్ల మాత్రం ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. మొత్తం మీద ఈ మూవీ ఒకటి పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకో Karnataka, rest of India, overseas లో అన్ని కలుపుకొని ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్కుని అందుకోగా అలాగే డెబ్బై కోట్ల రేంజ్ లో షేర్ మార్కును కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా మొదటి రోజు సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే టూ పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, ఒకటి పాయింట్ తొంభై కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర పద్దెనిమిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ ఇంకా ఆరు పాయింట్ పది కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి నటించిన లేటెస్ట్ మూవీ బజూకా మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా మాత్రం ఏమాత్రం అయితే ఇంపాక్ట్ అయితే చూపించలేకపోతుంది. ఈ మూవీ మొదటి రోజు సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే అయితే మొదటి రోజు రెండు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ ని, టోటల్ ఇండియాలో అయితే మూడు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా ఓవర్సీస్ లో అయితే ఈ మూవీ యాభై లక్షల పైనే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ నాలుగున్నర కోట్ల దాకా నెట్ ని అలాగే మూడున్నర కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మూవీ బ్రేక్ ఈవెన్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా కలెక్షన్లు అయితే పెద్దగా సరిపోవని అనిపిస్తుంది. ఇంకా లాంగ్ వీకెండ్ ఉంది కాబట్టి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన లేటెస్ట్ మూవీ జట్టు మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా అంతలో పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధించింది. మూవీ మొదటి రోజు టోటల్ ఇండియాలో తొమ్మిది పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే ఓవర్సీస్ లో అయితే ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ పదకొండు పాయింట్ ఇరవై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర యాభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ముప్పై తొమ్మిది కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఆఫీస్ దగ్గర మొదటి వారం ఎక్సలెంట్ కలెక్షన్ తో కుమ్మేసి రెండో వారం కూడా మినిమం కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతున్న మూవీ మ్యాడ్ స్క్వేర్. మూవీ ఇప్పటికే రెండు వారాలను పూర్తి చేసుకుని మూడో వారంలోకి అడుగు పెట్టగా మూవీ పదిహేనో రోజు లిమిటెడ్ డ్రాప్ ని సొంతం చేసుకుని ఎక్సలెంట్ హోల్ అయితే చూపిస్తుంది. మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదు లక్షల దాకా షేర్ ని, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే యాభై ఐదు లక్షల దాకా షేర్ ని మాత్రం అందుకుంది. ఈ మూవీ పదిహేను రోజుల్లో సాధించిన కలెక్షన్ టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకసారి గమనిస్తే పదమూడు పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ని, పీరియడ్ లో మూడు పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ ని, ఆంధ్రలో మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో ఒకటి పాయింట్ ఇరవై మూడు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే రెండు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ని, అలాగే నలభై తొమ్మిది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ పన్నెండు కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే ఆరు పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ముప్పై ఏడు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే అరవై ఏడు పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇరవై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదిహేను రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా పదిహేను పాయింట్ అరవై ఐదు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. చూడాలి ఈ మూవీ ఇంకెంత కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెಳುద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ మూవీ L two ఏంపురాన్ movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో అయితే పెద్దగా ఇంపాక్ట్ అయితే ఏమీ చూపించలేకపోయింది. ఈ మూవీ పదహారు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో నాలుగు పాయింట్ అరవై కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్క్ ను మాత్రమే అందుకోగా అలాగే రెండు పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఇక్కడ ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే మూడు పాయింట్ డెబ్బై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. కలెక్షన్ అందుకోవటం అసాధ్యమే కాబట్టి ఈ మూవీ ఇక్కడ డిజాస్టర్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఓవర్సీస్ కేరళలో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ సాధిస్తూ దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ పదహారో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనభై లక్షల దాకా గ్రాస్ ని అలాగే నలభై లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే కేరళలో ఎనభై మూడు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో నాలుగు పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో అయితే తొమ్మిది పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఇరవై రెండు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే నూట నలభై రెండు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే రెండు వందల అరవై రెండు కోట్ల దాకా గ్రాస్ ని అలాగే నూట ఇరవై మూడు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నూట రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదహారు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని సూపర్ హిట్ దిశగా దూసుకుపోతుంది. మరి చూడాలి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.